ఈరోజు బీసీ కమిషన్ చైర్మన్ గారు నిరంజన్ గారు, మిగతా సభ్యులు మహ మహబూబ్ నగర్ పట్టణంలో కలెక్టరేట్ ఆఫీస్లో బహిరంగ విచారణను చేస్తూ ఉన్నారు. మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనేక బీసీ సంఘాలు సంఖ్యాపరంగా ఎక్కువ మంది ఉన్న కులాలతో పాటు కొన్ని వందల మందే ఉన్న కులాలు కూడా వచ్చి వాళ్ళ సమస్యలను బీసీ కమిషన్ ముందుకు తీసుకొచ్చిండ్రు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ప్రణాళికాబద్ధంగా వీళ్ళందరి సమస్యలను కూడా విని రిప్రజెంటేషన్స్ తీసుకొని రేపు వారు ప్రభుత్వానికి ఇచ్చే రిపోర్ట్లో పొందుపరిచే అవకాశం ఉంటుంది. తెలంగాణ సమాజం అంటేనే అన్ని కులాల మతాల సమాహారం. ఈ తెలంగాణ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఒక కుటుంబానికో లేదా కొందరు వ్యక్తుల చేతుల్లో అధికారం ఉంచడానికి కాదు. ఏ సబ్బండ వర్ణాలు వీధుల్లోకి వచ్చి అకుంఠితమైన దీక్షతోటి తెలంగాణ రాష్ట్రం కోసం అనేక సంవత్సరాలు పోరాడినరో అభివృద్ధి ఫలాలు, సంక్షేమ పథకాలు, ఉపాధి శిక్షణ కార్యక్రమాలు ఆ వర్గాల ప్రజలకు అందితేనే తెలంగాణ సార్థకత ఏర్పడుతుంది. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కులగణన ఒకటి చేస్తాము, ఏ సంఖ్యలో ఎవరున్నారు, పేదరికంలో ఎవరు మగ్గుతున్నారు, వాళ్ళకు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలి అని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావాలని చెప్పి కులగణనకు శ్రీకారం చుట్టి బీసీ సంఘాల కోరిక మేరకు ఒక డెడికేటెడ్ కమిషన్ కావాలంటే ఆ డెడికేటెడ్ కమిషన్ను కూడా ప్రభుత్వం నియమించి వారి ద్వారా అన్ని కులాల వర్గాలకు సంబంధించిన వివరాలు సేకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మా బీ బీసీ కమిషన్ ఆధ్వర్యంలో మొత్తం బీసీ కులాల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమమే ఈరోజు జరుగుతున్న బహిరంగ విచారణ. మేము కూడా కూర్చొని ఆ కులాల సమస్యలను వినే అవకాశం నాకు దక్కింది. ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క వ్యక్తి కోసమో ఏ ఒక్క కుటుంబం కోసమో పనిచేసే పార్టీ కాదు, ప్రభుత్వం కాదు. ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళ సమస్యలు విని దానికి ఒక పరిష్కార మార్గం వెతికే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు బీసీ కమిషన్ బహిరంగ విచారణ జరుగుతూ ఉంది. మాకు నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో కొన్ని వందల కులాలు వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాయి. దాంట్లో ఏవో కొన్ని మినహాయించి అమలు సాధ్యమయ్యే ప్రతి ఒక్క రిప్రజెంటేషన్ కూడా మేము పాజిటివ్ కోణంలో తీసుకొని వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. గత పది సంవత్సరాల్లో ఏదైతే అరాచక పాలన, ఒక కుటుంబ పాలన జరిగిందో దాన్ని రూపుమాపుతూ ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలకు, అన్ని నాయకులకు, అన్ని కుల సంఘాలకు అవకాశం కల్పిస్తూ వాళ్ళ బాధను, వాళ్ళ హృదయ వేదనను, వాళ్ళ పడుతున్న కష్టాలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చే ఒక మహా ప్రయత్నమే ఈరోజు ఈ బహిరంగ విచారణ. నాకు చాలా సంతోషంగా ఉంది. మహబూబ్ నగర్లో ఉన్న అనేక కుల సంఘాల పెద్దలు, అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్న యువత ఆ సమస్యలను తీసుకొచ్చి ఈరోజు నిర్భయంగా బీసీ కమిషన్ ముందు మాట్లాడుతున్నారు. ఇటువంటి స్వేచ్ఛ ప్రజాస్వామ్య వాతావరణం గత పది సంవత్సరాల్లో ఎక్కడా లేకుండే. ఈరోజు చాలా స్పష్టంగా ఎవరు ఏ సమస్య మీద మాట్లాడాలనుకున్నా ఆ సమస్య మాట్లాడడానికి వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ఉన్నాం, అది నోట్ చేసుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో మన బీసీ కమిషన్ ఇచ్చే రిపోర్టును అనుసరించి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆ సమస్యకు ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తుంది. ఈరోజు అనేక మంది సంఘాల నాయకులు ఇక్కడ వచ్చిండ్రు. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పాల్పంచుకున్నారో వాళ్ళతోటి మమేకమై ఆ రోజు ఉద్యమాల్లో ఉన్న అనుభవం మళ్ళీ ఈ రోజు అవి కళ్ళకట్టినట్టు కనబడతా ఉన్నాయి. ఇటువంటి వాతావరణం కోసమే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇటువంటి స్ఫూర్తిదాయకమైన ప్రజాస్వామ్యయుతమైన వాతావరణంలో తెలంగాణ అనేక అడుగులు ప్రగతిపథంలో నడవాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా మా చైర్మన్ గారు నిరంజన్ గారు యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నవాడు, ఎన్నో ప్రజా సమస్యలు కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేసిన వ్యక్తి, మొత్తం అన్ని సంఘాలను వాళ్ళ సమస్యలను ఆకలింపు చేసుకున్న వ్యక్తి. పొద్దుటి నుంచి రాత్రి దాకా వాళ్ళు చెప్పే సమస్యలన్నీ వింటున్నారు, నోట్ చేసుకుంటున్నారు, అధికారులతో నోట్ చేయిస్తున్నారు. అందరికీ రసాబసా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా టోకెన్లు ఇచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్స్ తీసుకొని ఒక ప్రణాళికాబద్ధమైన విచారణను ఒక కోర్టు హాల్ ఎట్లయితే విచారణ చేస్తుందో అంతే విధంగా అంతే క్రమశిక్షణతోటి ఈ బహిరంగ విచారణ కార్యక్రమాన్ని నడుపుతూ ఉన్నారు. వారికి నిజంగా మా హృదయం లోతుల్లోంచి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ప్రతి జిల్లాలో కూడా కూడా మా బీసీ మిత్రులందరికీ, కుల సంఘాల నాయకులకు, ప్రజాస్వామ్యవాదులకు, ఉద్యమకారులకు ఒక విన్నపం చేస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. రాజకీయాలకు అతీతంగా మీ మీ కులాల వర్గాల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ఒక మంచి సాధనం ఈరోజు మన బీసీ కమిషన్ బహిరంగ విచారణ. దీన్ని పూర్తిగా ఉపయోగంలోకి తీసుకొచ్చి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఒకవేళ ఈ జిల్లాలో మనం మిస్ అయితే పక్క జిల్లాకు వచ్చినప్పుడు అప్పుడు కూడా రిప్రజెంటేషన్స్ తయారు చేసుకొని మీరు వెళ్ళొచ్చు. పూర్తి స్వేచ్ఛాయుతమైన ప్రజాస్వామ్యమైన వాతావరణంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది అనడంలో ఇక్కడ బీసీ కమిషన్ బహిరంగ విచారణే ప్రబలమైన సాక్ష్యం అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం.